మాది vizianagaram జిల్లా bobbili మండలం kothapenta గ్రామ పంచాయతీ. నా పేరు బేతనపల్లి గోపాలరావు, తండ్రి సీతనాయుడు. నేను సుమారుగా రెండు ఎకరాల్లో అరటి పండించాను. నిన్నటి నిన్న తుఫానికి గాలి మొత్తం అంతా దుబ్బులతో అరటంతా పడిపోయింది. దానికి గవర్నమెంట్ వారు, ఎమ్మెల్యే గారు ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లి మాకు తగు న్యాయం చేస్తారని కోరుచున్నాను.
ఓకే.
తదుపరి ఈ పంట నేటికి ముప్పై సంవత్సరాల నుండి నేను పండిస్తున్నాను. ప్రతి సరే చేతికి వచ్చే టైంకి పంట అంతా డ్యామేజ్ అయిపోయింది. ఒక్కొక్క చెట్టుకి సుమారుగా నూట యాభై రూపాయల దాకా పెట్టుబడి పెట్టి ఇప్పుడేమిచ్చి చేతికి వచ్చిన టైంకి పంటంతా సర్వనాశనం అయిపోయింది.
ఎంత నష్టం జరగచ్చు?
సుమారుగా ఒక లక్షన్నర వరకు నష్టం జరగవచ్చు. అది ప్రభుత్వం వారు ఏమైనా ఆదుకుంటే మాకు మంచిదని కోరుచున్నాం.